Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple అండ్ tasty masala majjiga. ఈ వేసవి కాలంలో వేసవి తాపాన్ని తగ్గించడానికి మసాలా మజ్జిగని ఇలా రెగ్యులర్గా చేసుకొని తాగండి. వేసవి తాపాన్ని తగ్గించి ఒంట్లో చాలా చలవ చేస్తుందండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు ఈ వేసవి కాలంలో బయటికి వెళ్ళే ముందు ఒక గ్లాసు, వచ్చిన తర్వాత ఒక గ్లాస్ చొప్పున తాగినట్లయితే చాలా ఎనర్జెటిక్గా, హెల్తీగా, టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ masala majjiga రెడీ చేసుకోవడానికి 2 కప్పుల వరకు పెరుగు పడుతుంది. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక 2-3 పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా, అర ఇంచు అల్లం ముక్క, ఒక నిమ్మకాయ, కొంచెం పుదీనా, కొన్ని కరివేపాకు ఆకులు. ఇవి ఉంటే చాలండి, మసాలా మజ్జిగని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఈ masala majjiga రెడీ చేసుకోవడానికి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో తీసుకున్న పచ్చిమిరపకాయలని తొడుమలు తీసి ఇందులో వేసుకోవాలి. తర్వాత అర ఇంచు అల్లం ముక్కని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొన్ని కరివేపాకు ఆకులు, కొంచెం పుదీనా వేసుకుంటే masala majjiga చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీరని ఇలా కొంచెం కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకోవడం ద్వారా అరుగుదలకి మంచిది కాబట్టి జీలకర్ర ఫ్లేవర్తో కూడా masala majjiga చాలా బాగుంటుంది. ఇవి వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వేరొక బౌల్ని తీసుకొని అందులో 2 కప్పుల వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగుని ఇలా బాగా చిలకాలి. మీ దగ్గర ఇలాంటి విస్కర్ లేకపోతే స్పూన్తో కూడా బాగా కలుపుకోవచ్చండి, లేదంటే హ్యాండ్ విస్కర్తోనే కలుపుకోవచ్చు. ఇలా బాగా చిలికిన తర్వాత ఇందులో
రుచికి సరిపడా ఉప్పు వేయాలి.
అరచెక్క నిమ్మరసం జ్యూస్ని వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోకూడదండి. మీరు ఒకవేళ పుల్లటి పెరుగు తీసుకున్నట్లయితే నిమ్మకాయ అవసరమే ఉండదు. కొంచెం తీయటి పెరుగు అయితే ఇలా నిమ్మకాయ మాత్రం వేసుకోవాలి. అప్పుడే అన్ని ఫ్లేవర్తో masala majjiga చాలా బాగుంటుంది. అరచెక్క సరిపోతుందండి. ఇలా అరచెక్క నిమ్మరసం జ్యూస్ వేసుకున్న తర్వాత మరలా ఒకసారి బాగా చిలకాలి. మీ దగ్గర ఇలాంటిది లేకపోతే స్పూన్ తోటే బాగా కలపండి. ఇలా హ్యాండ్ విస్కర్తో బాగా కలిపిన తర్వాత వాటర్ పోయాలి. మీకు masala majjiga ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి వాటర్ని పోసుకోవాలి. నేను కొంచెం ఇక్కడ చిక్కగా చేస్తున్నానండి, అందుకే కొన్ని పోసాను. ఇలా వాటర్ పోసిన తర్వాత మరలా ఒకసారి బాగా చిలకాలి. ఎంత బాగా చిలికితే మజ్జిగ అంత బాగుంటుందండి.
ఇలా బాగా చిలికిన తర్వాత ఇందులో మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పుని సరి చూసుకోవాలండి, సరిపోకపోతే ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. ఇలా మసాలా పేస్ట్ వేసిన తర్వాత కూడా మరలా ఒకసారి బాగా చిలకండి. ఇలా బాగా కలిపిన తర్వాత దీన్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచిగా ఉండే masala majjiga రెడీ అయిపోయింది. ప్లెయిన్ మజ్జిగ కూడా రెడీ చేసుకొని తాగొచ్చండి. కాకపోతే ప్లెయిన్ కంటే కూడా ఇలా మసాలాలు అన్నీ యాడ్ చేసి మజ్జిగ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది, ఒంటికి చాలా చలువ చేస్తుంది. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే టేస్టీగా మసాలా మజ్జిగని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, masala majjiga ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది చేసుకోవడం కూడా చాలా easy, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పిల్లల నుండి పెద్దల వరకు రోజుకి ఒక 2-3 గ్లాసుల వరకు ఈ మసాలా మజ్జిగని రెగ్యులర్గా తీసుకున్నట్లయితే ఒంటికి చాలా చలవ చేస్తుందండి, అస్సలు వేడి చెయ్యదు. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవి వేసుకున్నాం కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటి masala majjigani ఇలా చేసుకొని తాగండి. ఈ వేసవి తాపం నుండి ఒంటికి చాలా చలవ చేస్తుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఈ masala majjiga recipe ఎలా వచ్చింది, టేస్ట్లో ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.